ఇప్పుడిప్పుడే ఒక శుభ వార్త అనేది రాబోతున్నది అనేది మనకు ఖచ్చితంగా అనుకోవచ్చునండి. ఎందుకంటే మీరందరికీ ఒక చెప్తున్నానండి, నమ్మకం ఉన్న వాళ్ళే వీడియో చూడండి, నమ్మకం లేని వారు ఎవరైనా ఉంటే వీడియో స్క్రిప్ట్ చేసి వెళ్ళిపోండి. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా పలువురు మంత్రులకైతే చేదు వా అనుభవాలు ఎదురవుతున్నాయి కదా. ఎక్కడ చూసినా వ్యతిరేకత ధోరణి అనేది ప్రతి చోట ప్రతి ఒక్క మంత్రికి ఎదురు కావడం అంటూ జరుగుతుంది. ముఖ్యంగా సీతక్క ఏటూరు నాగారంలో తీవ్రంగా చేదు అనుభవానికి గురైన నేపథ్యంలో చాలామంది మంత్రులు కూడా ఈ ఆరు గ్యారంటీలలో భాగంగా మనం అమలు చేసినవి ఏంటి, అమలు చెయ్యనివి ఏంటి అని చూసుకుంటే, ముఖ్యంగా చూసుకుంటే ఈ ఆసరా పెన్షన్ల పెంపు విషయంలో మనము తప్పు చేశామా అని కూడా వాళ్లకు ప్రస్తుతము వాళ్ళు ఆలోచిస్తున్న విధానం అనేది పలువురు మంత్రులు కూడా చర్చించుకుంటున్నారు. ఈ ఆసరా పెన్షన్ల పెంపు విషయంలో ఖచ్చితంగా ఒక విధానం అనేది ఖచ్చితంగా ప్రజలకు అందజేయాల్సిన అవసరం ఉన్నట్టుగా వాళ్ళు కూడా అనుకున్నట్టుగా అనిపి అనిపిస్తున్నదండి. అయితే ప్రస్తుతము ఈ పంతొమ్మిదవ తారీఖు నాడు కేసీఆర్ గారు కూడా బయటికి రాబోతున్నారు, ప్రజల్లోకి రాబోతున్నారు. ముఖ్యంగా ఇదే కారణం కాకుండా ఈ ఏదైతే మన తెలంగాణ రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఈ జల వనరులు అలాగే ఈ డ్యాముల విషయంలో ఆంధ్ర పెత్తనము చేస్తున్న ఆంధ్ర చేస్తున్న దుర్మార్గాలను ఎండగట్టడానికి దానికి సహకరిస్తున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ సర్కారుకు ఈ తప్పిదాలను తెలియజెప్తూ ప్రజల మధ్యలోకి రానున్నాడు. అయితే ప్రస్తుతము కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వము బీఆర్ఎస్ గవర్నమెంటు బీఆర్ఎస్ కనుక వస్తే, కేసీఆర్ కనుక ప్రజల్లోకి వస్తే తీవ్రంగా అసమ్మతి, వ్యతిరేకత చాలా చోట్ల ఎదురవుతుంది. ఇంకా ఎక్కడెక్కడ అనుకూలంగా ఉన్నా కూడా అక్కడ అనుకూల వాతావరణం ఉండకపోవచ్చును. పూర్తిగా రాష్ట్రం అంతటా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కు వ్యతిరేకత ఏర్పడవచ్చును అనే ధోరణులు కూడా పలువురు మంత్రులు ఆలోచిస్తున్నట్టుగా చిన్న క్లూ అయితే రావడం అంటూ జరిగిందండి. అందుకే ముఖ్యంగా ఈ ఆసరా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ఏవైతే ఉన్నాయో మిగతా పెన్షన్లన్నీ రెండు వేల పదహారు అయితే వికలాంగులకు ఇస్తానన్న పెన్షన్ నాలుగు వేల పదహారు రూపాయలు ఏవైతే ఇస్తున్నారో తీసుకుంటున్నారో ఈ రెండు పెన్షన్ల పెంపు విషయంలో ఒక సానుకూల వాతావరణం అయితే రానున్నదండి త్వరలోనే. ఎందుకంటే ఇప్పటికే రెండు సంవత్సరాల కాలం పూర్తి చేసుకున్న నేపథ్యంలో వికలాంగులకు ఇస్తానన్న ఈ ఆరు వేల రూపాయల పెన్షను, అలాగే ఇతర సాధారణ పెన్షన్లు వచ్చేసి నాలుగు వేల రూపాయలకు పెంచి ఇవ్వనున్నట్టుగా ఒక తర్జన భర్జన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రితోటి అలాగే మంత్రులు కూడా గుసగుసలు చెప్పుకున్నట్టుగా మనకు అనిపిస్తున్నదండి. ఇది బయటికి వస్తుంది ఖచ్చితంగా. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అయితే త్వరలోనే రాబోతున్నదండి. వాస్తవంగా ఇది నమ్మండి మీరు. ఈ ఒక్క నెల, ఈ డిసెంబర్ నెల ఒక్క నెల మీరు పాత పెన్షన్ తీసుకుంటారండి. వాస్తవంగా అంటే నవంబర్ నెలకు సంబంధించిన ఏదైతే ఉన్నదో, ఇప్పుడు డిసెంబర్లో తీసుకుంటున్న పెన్షన్ ఏదైతే ఉన్నదో అది పాత పద్ధతిలోనే తీసుకుంటారు. కానీ మళ్ళీ వచ్చే ఈ డిసెంబర్ నెల పెన్షను ఖచ్చితంగా మీకు పెంచి ఇచ్చే ఆలోచన కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే ఉన్నదండి. వాస్తవాలను వాస్తవాలుగా చెప్పుకుందాము. బ్రహ్మాండంగా మీ అందరికైతే ఈ గుడ్ న్యూస్ అయితే త్వరలోనే రాబోతుందనేది నాకైతే అనిపిస్తున్నదండి. నేను ఖచ్చితంగా వాళ్ళను కొంతమందిని నేను టచ్ చేసి అడగడం వల్ల కొంత ఇన్ఫర్మేషన్ అయితే నాకు రావడం అంటూ జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మీ అందరికైతే అందిస్తున్నాను. ఈ ఒక్క నెల తప్పితే వచ్చే నెల నుంచి వెళ్ళి పెన్షన్ల పెంపు ఖచ్చితంగా ఉండబోతుందనే వార్త అయితే ఖచ్చితంగా ఉన్నది. ఎందుకంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికలలోనే ఇంత తీవ్ర వ్యతిరేకత పలువురు మంత్రులకు, కాంగ్రెస్ గవర్నమెంట్కు ఎదురైంది. అయితే వచ్చే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లకు ఇదే తీవ్రంగా వ్యతిరేకత ధోరణి ఉంటే మాత్రము కాంగ్రెస్ గవర్నమెంట్కు తెలంగాణ సర్కార్లో పాతరేసినట్టే అవుతుందనేది వాళ్ళకు అర్థమైనట్టున్నది. వాళ్ళు ఏదో అనుకున్నారు, మనము చేస్తున్నాము కదా, రైతు బంధు ఇచ్చాము, కొన్ని పెన్షన్లు హెచ్ఐవి బాధితులకు ఇచ్చాము, అలాగే మన డయాలిసిస్ పేషెంట్లకు ఇచ్చాము, అది పూర్తయిపోయింది. ఈ rythu Bharosa పెంచిచ్చాము, ఇది పూర్తయిపోయింది. మహిళలకు ఇస్తానన్న ఇరవై ఐదు వందలు ఇవ్వకున్నా ఫ్రీ బస్సు పెట్టాము కదా, అది అయిపోయింది అనుకొని ఆరు రకాల గ్యారంటీలను మేము అమలు చేశామని వాళ్ళు చెప్పుకుంటున్న అసలైన విషయాలు వాళ్ళు పక్కన పెట్టి కొసలు ఇచ్చారనేది ఇప్పుడు ప్రజల నుంచి వెళ్ళి వస్తున్న విధానాన్ని చూస్తే అసలు అర్థమైంది వాళ్ళకు. అదండి విషయము. Okay, thank you.